Krupasannidhiలో ఇంత ఉంది, ఇంత శక్తి ఉంది అనుకొని, అదే కాదు ఇంకోటి ఇస్తే బాగుంటుందని మళ్ళీ నాకు కలిగింది. కుర్చీలు ఇచ్చా. కుర్చీలు ఇస్తే మళ్ళీ అంతకంతగా దేవుడు ఇచ్చాడు. కుర్చీలు ఇస్తేనే ఇటు జరిగింది, ఇంకోటి ఏదన్నా ఇస్తే బాగుంటుందని నేను అనుకున్నా, నాకు కలిగింది. అది ఒకటను. ఈ నేను ఏడింటికి వచ్చేటప్పుడే చలిచలిగా ఉండేది. పాస్టమ్మ పాస్టర్ గారు తొమ్మిదింటికి పదింటికి వెళ్ళి ఈ చలిలో పోయి మా కోసం ఇట్లా చేస్తున్నారే అని నేను భలే బాధపడేవాడిని. ఏడుపు వచ్చేది, మా గురించి ఇట్లా ప్రార్థన చేస్తున్నారే ఏందా. ఇంక నాకు ఈ ప్రార్థన అంటే తెలియదు. ఎప్పుడో ఓసన మిస్టి పోయేవాడిని, ఎప్పుడో మూడు నెలలకి రెండు నాలుగు నెలలకు పోయేవాడిని. తిని పనుకునేవాడిని. ఆదివారం వస్తే ఆదివారం కప్పుగా కంపల్సరిగా ప్రార్థనకు వస్తున్నా. నాకు మేలు జరిగింది. ఇలాంటి మేలు మా సంఘంలో మొత్తం అందరికీ మేలు జరుగుతాయి. ఇంకా నా గురించి ఇంకా కొంతమంది రావాలని నేను ప్రార్థన చేసుకుంటున్నా. రేపు రేపు ఇరవై ఒకటి క్రిస్మస్ ఆరాధనలో ఇంకా నాశమంటోళ్ళు మారి ఇంకా కొంతమంది మందిరానికి రావాలని నేను కోరుకుంటున్నా. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక. మాలాగనే మారాలందరూ.
దేవుడు వల్ల మీ అందరికీ వందనాలు. మా పాస్టర్ గారు పాస్టర్.